ఈ సింహలగ్నానికి అధిపతైన రవి 12వ ఇంట్లో ఉంటే ఏంటి, 8వ ఇంట్లో ఉంటే ఏంటి, 6వ ఇంట్లో ఉంటే ఏంటి? ఈ మూడు స్థానాల్లో ఒక రెండు స్థానాలు మాత్రం మీ లగ్నాధిపతికి మిత్రులైన స్థానాలే. అందువల్ల సింహలగ్నం వాళ్ళకి ఒకవేళ 12వ ఇంట్లో ఉన్నా వాళ్ళు ఈవెన్ నెగిటివ్ ఫలితాలు చూడవలసి వస్తుంటే ఏం చేస్తే, అంటే ఏం చేయడం ద్వారా వాళ్ళు నెగిటివ్ ఫలితాలు చూడకుండా ఉంటారు అనే పాయింట్ మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు 12వ భావం అనేది కర్కాటక రాశి అవుతుంది. కాలపురుషుడి చక్రానికి అది 4వ భావం అవుతుంది. 4వ భావం అంటే తల్లి, గృహము, వాహనము, మానసిక శాంతి. సో ఈ 4వ భావానికి సంబంధించింది కాబట్టి ఇది 12వ భావం అయింది. 12వ భావం అంటే ఏంటి, దాంట్లో పాజిటివ్ క్వాలిటీస్ ఏంటి మనకి? పరాయి స్థానాల్లో యోగించడం ఒకటి, అంటే మీ యొక్క సెల్ఫ్ ఐడెంటిటీ అనేది కోల్పోయి వేరే చోట కొత్త ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవడం. దీన్ని క్రియేట్ చేసుకోవడం ద్వారా మీరు సరైన మార్గంలో ప్రయాణిస్తున్నట్టు లెక్క, అదొకటి. తర్వాత ఆశ్రమాలు, దేవాలయాలు, లేదు ఏదైనా హాస్పిటల్సు, లేదు రిసార్ట్సు, వీటిల్లో మీరు కొంచెం అంటే వాటి యొక్క ఎనర్జీని మీరు కరెక్ట్గా ఉపయోగించుకున్నట్లయితే మీ జీవితంలో ఇది ఖచ్చితంగా మీకు మంచి నిర్ణయాలని ఇచ్చే ఒక ప్రదేశాలుగా మారుతాయి. అంటే మీకు కన్ఫ్యూజన్గా ఉంది, ఎక్కడ పోయి కూర్చొని మనం ఆలోచించుకోవాలంటే ఒకటి ఆశ్రమం కన్నా వెళ్ళాలి, రిసార్ట్స్ కన్నా వెళ్ళాలి, లేదు దేవాలయాల కన్నా వెళ్ళాలి, లేదు ఏదైనా నదీ పరివాహక ప్రాంతంలో కొంచెం అంటే లేక్ పక్కన ఒక రిసార్ట్ ఉంది, దాంట్లో మీరు కొంచెం కూర్చోవచ్చు. సో డబ్బు లేని వాళ్ళు ఉన్నారు, చెరువు దగ్గర పక్కన కూర్చొని ఆలోచించుకోవచ్చు. సో ఇట్లా మీరు తీసుకునే నిర్ణయాలు ఆ ప్లేసుల్లో తీసుకుంటే మీకు సరిగ్గా ఉంటుంది, మానసిక శాంతి లభిస్తుంది. మీరు డొనేషన్ ప్లేస్ కూడా అన్నారు 12వ భావాన్ని. సో అందువల్ల మీరు ఖచ్చితంగా ఎవరికైనా సరే ఈ దేవాలయాల దగ్గర అన్నదానం చేయడం కానీ, లేదు గృహ నిర్మాణంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే మీరు వాళ్ళకి ఏదైనా మీరు చేయగలిగిన స్థాయిలో ఏదో ఒకటి, ఇప్పుడు ఎవరైనా గృహప్రవేశం చేస్తున్నారు మీకు తెలిసిన సర్కిల్లో, మీరు ఆ ఇంటికి సంబంధించిన ఒక ఏదైనా ఒక కుర్చీ, ఒక డైనింగ్ టేబుల్ ఇవ్వడమో, లేకపోతే చిన్న చిన్నవి మీ ఇష్టం, అది మీ యొక్క తాహతుకు తగ్గట్టుగా మీరు ఇచ్చుకోవచ్చు. సో ఇది మంచి రెమెడీగా చెప్తారు. ఓకేనండి. సో ఆ గృహానికి గృహయోగం అప్పుడు, లేకపోతే దేవాలయం పునరుద్ధరిస్తున్నారు, దానికి అన్నదానాలు చెప్పాలి, మీకు మీరుగా పాల్గొనడం, లేదు ఏదైనా ఆశ్రమానికి వెళ్ళి అక్కడ మీకు ఏదైనా సర్వీస్ చేయడం, అంటే అక్కడ మీ యొక్క ఐడెంటిటీని కోల్పోయి ఒక సేవకుడులాగా సేవకుడు చేయడం, ఇవన్నీ కూడా మంచి రెమెడీస్గా భావించవచ్చు. సార్ ఇవన్నీ జీవితంలో ఎక్కువ ఎప్పుడు పాటించాలంటే లగ్నాధిపతి 12వ ఇంట్లో ఉన్న వాళ్ళు ఇవి కానీ చేస్తూ ఉంటే వాళ్ళ జీవితం సరైన మార్గంలో ప్రయాణించడానికి ప్రకృతి సహకరిస్తుంది.